Welcome to APTodaynews. RV Nagar శాంతి సాధన పాఠశాలకు క్రీడా ఎక్సలేషన్ అవార్డు. అల్లూరి జిల్లా జీకే వీధి మండలం ఆర్ వి నగర్ శాంతి సాధన స్కూల్ విద్యార్థిని విద్యార్థులు క్రీడా ఎక్సలేషన్ అవార్డు జిల్లా స్థాయి క్రీడా పోటీలో సాధించారని స్కూల్ కరస్పాండెంట్ శ్రీ హ్యారీ ఫిలిప్స్ అన్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం ఆర్ వి నగర్ శాంతి సాధన పాఠశాల అల్లూరి జిల్లాలో మూడో స్థానం సంపాదించుకుందని దీనంతటికీ కారణం అల్లూరి జిల్లా కలెక్టర్, ఐటిడిఏ ప్రాజెక్ట్ ఆఫీసర్, డీఈఓ సహాయ సహకారాలతో గిరిజన విద్యార్థిని విద్యార్థులు చదువులలో, క్రీడా రంగంలో మానసికంగా శారీరకంగా దృఢంగా బలపడుతూ ముందుకు సాగుతున్నారని శాంతి సాధన స్కూల్ యాజమాన్యం అన్నారు. ఈ సందర్భంగా స్కూల్ విద్యార్థిని విద్యార్థులు మీడియాతో మాట్లాడుతూ మా యొక్క విద్యా క్రీడా రంగంలో ఎదుగుదలకు స్కూల్ ఉపాధ్యాయులు మాకు ఆటపాటలతో, క్రమశిక్షణతో కూడిన విద్యను అందిస్తూ మమ్మల్ని ఎంతగానో బలపరుస్తున్నారని ఇంతటి చక్కటి స్కూల్లో చదువుకోవడం మా యొక్క అదృష్టమని విద్యార్థులు ఆనందాన్ని తెలియపరిచారు.
నమస్కారం. మరి ఈనాడు ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్యంగా శాంతి సాధన విద్యా సంస్థల గురించి ఒక చిన్న మాట. మరి ఇక్కడ ఎంతోమంది పేద పిల్లలు, మరి ముఖ్యంగా ఎస్టీ పిల్లలు ఎక్కువగా బాగా చదువుకోవాలని, అన్ని రంగాల ముందుండాలని మా దగ్గరకు వచ్చి చదవడం, ఎదగడం, మరి ముఖ్యంగా అన్ని విధాలుగా వారికి ప్రోత్సాహనిస్తూ చదువులోనే కాదు అన్ని రంగాల్లో మేము ఉన్నామని మరి ఈరోజు ఈ యొక్క చిన్న కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నాం. మరి ఈరోజు చక్కగా ఈ పిల్లలు ఇక్కడ మా వెనకాల ఉన్నటువంటి ఈ పిల్లలందరూ కూడా చాలామంది ఆటల్లో ఆరితేరి ఎన్నో రంగాలలో ఎదగాలి, ముందుకు వెళ్ళాలనేటువంటి స్ఫూర్తితో మీ ముందు ఉంచుతున్నాం. మరి ఈ యొక్క చిన్న అద్భుతమైన చిన్న చిన్న వార్త ఏమిటంటే, ఈ మధ్యనే మాకు జిల్లాలో మూడో స్థానం రావడం అనేది ఎంతో గర్వకారణం, ఆనందదాయకం. మరి ఈ మూడో స్థానం రావడానికి మా వంతు మేము కృషి చేస్తూ, పీఈటీ మాస్టర్ కృషి చేస్తూ, అదేవిధంగా మా పిల్లలు కూడా అన్ని రంగాలలో ఆటలే కాదు చదువుల్లోనైనా సరే ముందున్నామని మరి వారి ప్రయత్నమే ఈరోజు మాకు ఈ షీల్డ్, ఈ యొక్క మూడో స్థానం రావడం అనేది చాలా గర్వకారణంగా ఉంది. Thank you.
నమస్కారం. నేను Father Balaraju. I'm working in Shanti Sadhana English Medium School, RV Nagar, Alluri Sitaramaraju district. మాకు మా యొక్క స్కూల్కి కలెక్టర్ గారు, అదేవిధంగా పిఓ గారు, డీడీ గారు, ఉన్నతాధికారులు చాలా సహకరించి సహాయం చేసి మా యొక్క విద్యార్థుల్ని ఉత్సాహపరిచి ముందుకు నడిపించారు. వారందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. పిల్లలందరూ కూడా చదువుతోని పాటు క్రీడా రంగంలో కూడా అభివృద్ధి సాధించాలనేది ముఖ్య ఉద్దేశం. వారు నేటి బాలలే రేపటి పౌరులు అంటూ ఉంటాం కాబట్టి వారు చక్కగా ఎదిగినప్పుడు వారు మన యొక్క దేశ భవిష్యత్తును చక్కబరుస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇంకా చాలామంది పిల్లలు ముందుకు వచ్చి చదువుతో పాటు క్రీడా రంగంలో కూడా ఉన్నత శిఖరాలను అధిరోహించాలనేది ముఖ్య ఉద్దేశం.
ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
తిమోతి, నేను శాంతి సాధన స్కూల్లో ఒక పీటీ టీచర్గా పనిచేస్తున్నాను. అలానే ఈ యొక్క ఎక్సలెంట్ అవార్డు మాకు రావడానికి చాలా సంతోషంగా ఉంది. దీని వెనుక మాకు పెద్ద బ్యాక్ బోన్లా ఉండి మమ్మల్ని ముందుకు ప్రోత్సహిస్తూ మా కరస్పాండెంట్ హ్యారీ ఫిలిప్స్ గారు, అలానే అసిస్టెంట్ డైరెక్టర్ బాలరాజు గారు, మా యొక్క ప్రిన్సిపల్ సిస్టర్ భాగ్యమేరి గారు మాకెంతో ఉత్సాహంతో చదువులోనే కాదు స్పోర్ట్స్లో కూడా ముందుండి మనం ముందుండి నడవాలి, పిల్లల్ని భవిష్యత్తులో ఎదిగించాలి, ఫ్యూచర్లో వాళ్ళని మంచి పేరు తీసుకురావడానికి ప్రయత్నం చేసుకోవాలి. చదువుల్లో కాదు ఇంకా స్పోర్ట్స్లో కూడా వాళ్ళ యొక్క జీవితాలను మార్పు అనేది ఉంటుంది. అలానే ఈ యొక్క చదువులతో చాలామంది పిల్లలు మానసికంగా ఒత్తిడిగా గురి అవుతున్నారు. ఇలా కాకుండా sports వల్ల వాళ్ళ యొక్క శరీరం దృఢపరుస్తుంది, మానసికంగా ఒత్తిడి అనేది తగ్గుతుంది. ఇలా ప్రతి ఒక్క పిల్లగాన్ని కూడా ఎంకరేజ్ చేస్తూ మా టీచర్స్ కానీ, మా కరస్పాండెంట్ కానీ, ప్రిన్సిపల్ కానీ ఇలా మాకు ఎంతో ప్రోత్సహించారు. చాలా డిఫికల్టీస్ వచ్చాయి. అయితే మాకు వచ్చినప్పటికీ కూడా ఫెయిల్యూర్స్ అనేవి అంతటితో ఆగిపోకూడదు, ముందుకెళ్ళాలి. మనము ఇంకా ట్రైబల్లో ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా ఉత్తేజపరుస్తూ ముందుకు నడిపించే మనం ఎంతో కొంత మన టీచర్స్ కొంత సహాయం చేయాలనేసి ఎక్కడి నుంచో వేరు వేరు ప్రాంతాల్లో వచ్చి ఇక్కడ ఈ సంస్థలో ఈ మా ఫాదర్స్ కానీ సిస్టర్స్ కానీ ఉండి మమ్మల్ని నడిపించడం చాలా ఆనందకరంగా ఉంది. అలానే అల్లూరి సీతారామరాజు డిస్టిక్లో ముఖ్యంగా మాకు థర్డ్ ప్లేస్ రావడం అనేది చాలా గర్వకారణం. మా యొక్క విద్యార్థులు చాలా మంచి ప్రతిభ ఉంది. వాళ్ళు ఉన్నటువంటి ప్రతిభ నేను బయటకు తీస్తూ ఇంకా ముందు ముందు వాళ్ళు sports పార్టిసిపేట్ చేయాలి, వాళ్ళని ఇన్స్పిరేషన్ తీసుకొని మిగతా పిల్లలు కూడా మేము కూడా sports ఆడాలి, మాకు కూడా ఇలా సర్టిఫికేట్స్ రావాలి అనేసి వాళ్ళ యొక్క టాలెంట్స్ని గుర్తించి ముందు కొనసాగించాలనేసి నా యొక్క ప్రయత్నం. అలానే మా స్కూల్ తరపున రావడం కూడా చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. సో ఇక మీదట మా ఫాదర్ గారు ఎన్నో ప్రోత్సాహం ద్వారానే మేము ముందుకు కొనసాగుతున్నాం అనేసి హృదయపూర్వకంగా తెలవడం జరుగుతుంది. ధన్యవాదాలు.
Bhagyashree, studying 10th class in Santi Sadhana English Medium School. First of all, I would like to say thanks to my correspondent, Reverend Father Harry Phillips. Because of him, we have got this place in district level. Because he encourages us and he motivates us in every field. And we are very grateful to our PT teachers who are always with us and they give day and night practice. Because of them, we learn this sport and we are very grateful to them. And I thank my teachers who always encourage us and they always be with us. Even if we are in very difficult situation, they will motivate us. And a special thanks to my principal sister, Reverend Sister Bhagyamary. She always encourages us and she always be with us.